నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది EVEREST NEWS, తెలుగు వారి గుండె చప్పుడు.
బాబు జగజ్జీవన్ రావ్ అంబేద్కర్ల విగ్రహాలను తొలగించవద్దంటూ ఎమ్మార్పీఎస్ సంఘ నాయకుల ఆధ్వర్యంలో విగ్రహాల వద్ద ధర్నా. పశ్చిమగోదావరి జిల్లా పాలకోడేరు మండలం కోరుకొల్లు గ్రామంలో R&B రోడ్డుకు ఆనుకుని ఉన్న స్థలంలో డాక్టర్ అంబేద్కర్ మరియు బాబు జగజ్జీవన్ రావ్ విగ్రహాలు ఉన్నాయి. విగ్రహాల పక్కగా ఆనుకొని ఉన్న వ్యవసాయ భూమి గల భూస్వామి అక్కడ నుండి విగ్రహాలను తొలగించాలనే ఉద్దేశంతో అక్కడున్న మాదిగ కులస్తులను ప్రతిక్షణం భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, అక్కడి నుండి విగ్రహాలు తీయకపోతే పోలీస్ కేసులు పెట్టి అరెస్టులు చేపిస్తానని బెదిరించి భయపెడుతున్నారు. అయితే అక్కడ ఉన్న మాదిగ కులస్తులందరూ కలిసి ఈ రోజు విగ్రహాల వద్ద నినాదాలతో చేరుకొని ముందుగా జిల్లా మండల నాయకులతో బాబు జగజ్జీవన్ రావ్ మరియు అంబేద్కర్ విగ్రహాల పూలమాల వేసి నినాదాలు చేస్తూ ధర్నా చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున గ్రామస్తులు, జిల్లా డివిజనల్ మండల మాదిగ సంఘం నాయకులు పాల్గొన్నారు.
నరేష్.
మీ నాలుగు వేసేసి ఫోటో ఇటు తిరగండి.
ఎలా చూడండి చిన్నాన్న గారి దగ్గరికి ఫోటో తర్వాత తీద్దరు కానీ కొద్దిగా అది చేపట్టుకుని సరిపోతుంది.
అశోక్ గారు.
అలాగే రమ్మనండి.
నరేష్.
ఆంధ్ర జోహార్ బాబు జగజ్జీవన్ రావ్, జోహార్ బాబు జగజ్జీవన్ రావ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి, మందా కృష్ణ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి మందా కృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందా కృష్ణ గారి నాయకత్వం. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబు జగజ్జీవన్ రావ్, జోహార్ బాబు జగజ్జీవన్ రావ్. జై భీమ్, జై భీమ్, జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి మందా కృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందా కృష్ణ గారు.
ఒకరి మాటలు పక్క నుంచి ఎవరు మాటలు.
ఈరోజు పాలకోడేరు మండలం కోరుకొల్లు గ్రామంలో నా జాతి బిడ్డలైనటువంటి మాదిగ సోదరులైనటువంటి నా సహోదరుల యొక్క గ్రామానికి రావటం జరిగింది. నా పేరు గరికపూడి జేమ్స్ రాజ్ మాదిగ, రాష్ట్ర ఎంఎస్పి ఎంఆర్పిఎస్ లీడర్ని. ఈరోజు ఈ గ్రామానికి రావడానికి ముఖ్య కారణం నా జాతి బిడ్డలైనటువంటి నా సోదరులు బాబు జగజ్జీవన్ రావు గారి విగ్రహాన్ని, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, ఈ దేశానికి దిక్సూచి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని వారు ఈ నిమ్న జాతులకు వెలుగునిచ్చినటువంటి వ్యక్తులను ఇద్దరినీ కూడా వారు ఏర్పాటు చేసుకొని ఇక్కడ వారు ఆనందంతో జీవిస్తున్నటువంటి సందర్భంలో స్థానిక ఆ రైతులు, ఒక స్థానిక రైతు అనేటువంటి వ్యక్తి దీనిని, ఈ విగ్రహాలను లేకపోతే ఈ స్వరూపాన్ని, ఈ ఫొటోస్ను తీసేయాలి అని ఫ్లెక్సీ పెట్టిన నాటి నుండి మా సోదరుల మీద కోర్టులో కేసేయడం, వాటిని మరలా దాన్ని ఇంప్లిమెంట్ చేయటం అనే దానిని మా సోదరులు మాకు తెలియచేయటం జరిగింది. ఈనాడు వానికి, ఆ రైతుకి, ఆ రైతు ఎవరైతే ఉన్నాడో ఆ రైతుకి మేము తెలియచేసేది ఏంటంటే, నీ ల్యాండ్లో మేము పెట్టలే, నీ స్థలంలో మేము పెట్టలేదు, కాబట్టి నీవు మేము ఏదైనా సమాధానము చెప్పాలి, లేకపోతే మేము ఏదైనా ఎక్స్ప్లెనేషన్ చేసుకోవాలి అని అంటే అది ఎవరికి చెప్పాలంటే రోడ్డు ఆర్ఎంబి వారికి మాత్రమే చెప్పాలి. ఆర్ఎంబి వారికి కూడా చెప్పాలంటే అది మేము ఇంకా దానికి కొలతలు లేకపోతే ఆ సర్వే పెట్టించిన తర్వాత అసలు ఆర్ఎంబి ఎంతవరకు ఉన్నదో దానిని మేము చూస్తాం. నీకు సంబంధం లేనటువంటి విషయాన్ని, నీకు అక్కర్లేనటువంటి విషయాన్ని కలగజేసుకుని మా బిడ్డలను, మా జాతి బిడ్డలను భయభ్రాంతులు చేయవలసినటువంటి అవసరత స్థానిక ఆ రైతుకు లేదు. భయభ్రాంతులు చేయటమే కాకుండా మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ని తీసుకొచ్చి పోలీసు డిపార్ట్మెంట్ తీసుకొచ్చి ఇక్కడ మరి మా బిడ్డలను హెచ్చరిక చేయటం లేకపోతే భయభ్రాంతులకు గురి చేయటం నీకు తగదు అని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాం. అది నీకేదైనా మరి అవసరం ఉందంటే మా లీడర్లతో మాట్లాడాలి. మా స్థానిక లీడర్లు ఉంటారు, మా స్థానిక పెద్దలు ఉంటారు, కుల నాయకులు ఉంటారు, సంఘ పెద్దలు ఉంటారు, వాళ్ళతో మాట్లాడాలి. అయ్యా నాకు ఈ విధంగా అయినా అబ్జెక్షన్ ఉంది అని మాట్లాడాలి. నువ్వెవరో కోర్టుకు వెళ్లాల్సినటువంటి అవసరత నీకు లేవని మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మరి ఈ బొమ్మలను తీయడానికి మేము యాక్సెప్ట్ చేయట్లేదు, తీయము. నీకు ఏదైనా అవసరం ఉంటే నువ్వు కోర్టుకు వెళ్తావా, డిపార్ట్మెంట్ని తీసుకొస్తావా, రెవెన్యూ వారిని తీసుకొస్తావా? ఇప్పుడు రావాలి. రెవెన్యూ వారు ఏమైపోయారు? ఇక్కడికి రావాలి కదా. మేము ఆల్రెడీ రెవెన్యూ డిపార్ట్మెంట్తో మాట్లాడాం, రాలేదు. పోలీస్ డిపార్ట్మెంట్ రావాలి. ఏది పోలీస్ డిపార్ట్మెంట్ మాట్లాడాలి మాతో. నిన్న మొన్న వచ్చి మా బిడ్డలను, మా నాయకులను హెచ్చరిక చేయటమో లేకపోతే భయభ్రాంతులు చేయటమో మరి రెవెన్యూ వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా హెచ్చరిక చేస్తూ తెలియజేస్తూ మరి ఈ బొమ్మలను ఏ విధమైన ఎవరైనా అంటుకుంటే ముట్టుకుంటే దానికి పరిష్కారం లేకపోతే దానికి తగిన మూల్యం ఎవరైతే మరి దానిని ముట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు అని ఈ సభాముఖంగా తెలియజేస్తూ మరి స్థానిక పెద్దలు కూడా మరి దీనిని మీరు పర్మనెంట్ చేసుకోండి, దీనిని చాలా చక్కగా అలంకరణ చేసుకోండి అని స్థానిక పెద్దలకు కూడా నేను తెలియజేస్తూ నేను నా మాటలు నేను ముగిస్తూ ఉన్నాను.
ఎక్కడ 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 వచ్చండి అలా స్ట్రైట్గా. అక్కడ రావి చెట్టు ఉంటుంది, రావి చెట్టు దాటి లెఫ్ట్ తీసుకుని రావాలి.
Thank you.
ఉమ్.
చేయనండి, ప్రెస్ మీట్లో ఉన్నాము అని చెప్పండి. చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పేసాను, మీరు గట్టిగా చెప్పండి.
మీరు మాట్లాడండి.
మీ పేరు?
అందరికీ ఉద్యమ నమస్కారాలు. ఈ పాలకోడేరు మండలంలో ఈ కోరుకొల్లు గ్రామంలో ఈ గ్రామస్తులు ఇక్కడ ఏర్పాటు చేసిన విగ్రహాలని తొలగించడానికి రైతులు కష్టపడుతున్న వీళ్ళని ఇబ్బందులు పెట్టి వీళ్ళని కష్టాలు పాలు చేసి ఈ విగ్రహాలను తొలగించడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాల్ని మనం ఏమైనా సరే మానుకోవాలి. ఎందుకంటే ఈ మధ్యనే ఎస్సీ వర్గీకరణ కూడా అయ్యింది. దాన్ని బట్టి కూడా జనాలు మారకపోతే ఇక మమ్మల్ని ఇంకా అణచివేతకి గురవుతున్నామని భావిస్తున్నాను. దీన్ని ఏమైనా సరే దీని పరిగణనలో గవర్నమెంట్ తీసుకోవాలి. డబ్బులు ఉన్నాయి కదా అని ఈ దళితుల మీద యాజమాన్యం చూపించకూడదు.
దయచేసి మీడియా ముఖంగా ఈ రైతులకు కానీ యాజమాన్యానికి కానీ ఎవరికైనా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ దళిత కుటుంబాలని ఎవరిని ఆటంకపరచొద్దు. ఈ విగ్రహాలు మీకు ఏమైనా అడ్డయితే దాన్ని లీగల్గానో లేకపోతే మా ఎమ్మార్పీఎస్ నాయకుల ద్వారా కూడా మీరు చర్చించి దీన్ని సొల్యూషన్ తీసుకురావాలి. అంతేగాని వీళ్ళని భయభ్రాంతులు చేయడానికి తగదని ఈ సభాముఖంగా నేను హెచ్చరిస్తున్నా. నా పేరు అశోక్ కార్మంచి, నరసాపురం నియోజక ఇన్ఛార్జిగా నియమితులై ఉన్నాను. చేస్తూ ఈ
మాట్లాడమ్మా పర్లేదు.
ఏమైంది? 2 నిమిషాల సబ్జెక్ట్ చెప్పు.
ఓకే చెప్పండి.
నా పేరు కోడెల జయరాజ్ అండి, అత్తిలి మండలం ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షుడండి. అలాగే ఈ పాలకోడేరు మండలం కోరుకొల్లు గ్రామంలో మనవాళ్ళు, మన మాదిగలు అందరూ కూడా, మన సోదరులు ఈ బొమ్మలు పెట్టిన కాడి నుంచి కూడా వీళ్ళలో కొంతమందిని వాళ్ళకి చెంతకు చేర్చుకుని వీళ్ళ మీద మళ్ళీ వీళ్ళకి వీళ్ళకి కలవకోకుండా అనే రకమైన ఇబ్బందులు పెడుతున్నారు. ఇది కరెక్ట్ అయిన విషయం కాదు. ఇంకో విషయం ఏంటంటే ఈ బొమ్మలు కానీ తీసినట్లయితే మా జాతి అంతా కూడా ఇక్కడ కూర్చుని దీని మీద చర్చించుకుని అన్ని విషయాలు కూడా మాట్లాడతాం. వీళ్ళ మీద వీళ్ళకి తగులు పెట్టి ఒకరికొకరు కలవకోకుండా చేసి ఆ విధంగా చేత గనక ఊరుకుంటాం జరగదు. మన అవసరమైతే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు కూడా ఇక్కడికి రావటం జరుగుతుంది. ఈ విషయాన్ని ఇంకా పెద్ద విషయం కూడా అవ్వాల్సిన అవసరం ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఈ మీటింగ్లో నేను ఈ సభాముఖంగా చెప్పేది ఏంటంటే మన కుర్రోళ్ళందరూ కూడా ఐక్యతగా యూనిట్గా ఉండి మనం దీని విషయంలో సాధించుకుని ఆ సంబంధం లేని విషయాన్ని భూమిని ఇండి ఇది వీళ్ళ మీద ఏదో మాదిగోలు కాదా, లేకపోతే ఎస్సీలు కదా, దళితులు కదా, వీళ్ళు భయభ్రాంతులు పెడితే బెదిరిపోతారేమో అనుకుంటున్నారేమో. ప్రతి గ్రామం కూడా ఇక్కడ ఉంటుంది అని సభాముఖంగా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబు జగజ్జీవన్ రావు, జై భీమ్, జై భీమ్, వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా,
జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై మాదిగ, జై జై మాదిగ, జై జై మాదిగ.
తప్పు చేశారా, మర్డర్ చేశారా,
రైతుకి సంబంధం లేని విషయాన్ని రైతుకి సంబంధం ఏంటి?
ఇప్పుడు రైతుకి ఏమైనా కొలతలు కొలిచారు ఇక్కడ వరకు ఉందని? విఆర్ఓ గారు రోడ్డు ఎన్నికి ఎన్ని లింకులు అండి ఇది?
144 సెక్షన్ దేనికండి?
విఆర్ఓ గారు
ఉందండి, లింక్ తీయండి, 100
ఎంఆర్ఓ గారు రప్పించండి ఒకసారి.
ఎంఆర్ఓ గారు రప్పించండి, డిఈ తోటి మాట్లాడదాం అవసరం అయితే.
144 సెక్షన్ ఎలా ఇది ఏ
మీరు ఏది మాకు
మర్డర్ చేశారా, మానభంగం చేశారా, రేప్ చేశారా? దేనికి 144 సెక్షన్? 140 దేనికి 144 సెక్షన్? ఏమండి?
ఓకే, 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 ఓకే అండి, ఓకే, మీరు చెప్పింది కరెక్ట్.
ఒకసారి
ఓకే అండి, ఓకే, ఓకే.
చట్టాన్ని మేము గౌరవిస్తున్నాము, చట్టాన్ని గౌరవిస్తున్నాము, చట్టాన్ని గౌరవిస్తున్నాం, కాదంటలేదు.
చెప్పండి, మీరు చెప్పండి సార్.
ఇంతవరకు ఏంటంటే వీళ్ళు లోతులో ఉన్నారు,
ఆయన ఏమంటారంటే ఎవరైనా సరే విగ్రహాలు తీయకోకుండా, విగ్రహాలు జోలికి వెళ్ళకోకుండా వాళ్ళైనా ఏళ్ళైనా సరే వాళ్ళు 144 సెక్షన్ వేసారంటండి.
మరి అదే కదా మరి.
మీరు ఎవరు కంగారు పడకండి, ఆయన చెప్పేది అదే.
మరి చేసే కదా మరి సెక్యూరిటీ పెట్టడం ఎందుకు ఇక్కడ?
సార్, మీ మాట కరెక్ట్ వచ్చామండి ఒకసారి.
పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చారండి? పోలీసు వాళ్ళు రావాల్సిన పని ఏంటి? పోలీసు వాళ్ళు రావాల్సిన పని ఏంటి? పోలీసు వాళ్ళు రావాల్సిన పని ఏంటి?
పోలీసులు ఎందుకండి ఇక్కడ?
ఏం చేశారు? ఏం చేశారు వీళ్ళు? ఏం చేశారు? పోలీసు వాళ్ళు రావాల్సిన పని ఏంటి?
చెప్పండి పోనీ.
దేనికి?
పోలీసులు
పోనీ రెవెన్యూ వాళ్ళ అంటే మీకు సంబంధం, రెవెన్యూ వాళ్ళకి సంబంధం వచ్చారు.
నిన్న ఎప్పుడు వచ్చారు?
చెప్పండి.
లేదండి, లేదు. లేదు, మేము అడిగితే వెళ్ళిపోయారు. ఎందుకు వచ్చున్నారని మేము అడిగితే వెళ్ళిపోయారు.
సార్, ఒక నిమిషం అండి.
ఇక్కడ ఏమైనా గొడవలు వస్తానే ఉన్నారండి.
ఏమండి మీరు ఇదిగో, మేమైతే సార్, మేమైతే దీన్ని తీయడానికి యాక్సెప్ట్ చేయట్లేదు.
ఒక నిమిషం, ఒకసారి ఉండండి.
మీ వరకు ఏదన్నా రూల్స్ రెగ్యులేషన్స్ ఏమైనా ఉంటే తీసుకోండి, మేము చూస్తాం, వెళ్ళిపోండి. ఈరోజు ఉండదు ఇక్కడ,
మళ్ళీ వీళ్ళ చేత తీపిచ్చేలాగా ఏర్పాటు
అలా కాదు
మీరు ఉండద్దు ఇక్కడ.
చేయడం ఇచ్చడమా?
సార్, ఒక నిమిషం అండి, ఒక నిమిషం సార్,
అంటే ఇప్పుడు ఏ కులంలో నుంచి తీయించా బాగుంటదని మళ్ళీ వీళ్ళ మీద బురద, వాళ్ళ మీద బురద
ఒకటి సార్, ఆగండి.
మా కుర్రోళ్ళే,
వీళ్ళ చేత తీయించేలాగా
ఇప్పుడు అలా కాదు సార్,
మా కుర్రోళ్ళని
ఏర్పాటు చేయడమా? అదే
ఇప్పుడు మేము పెట్టింది
మొబిలైజ్ చేయవలసిన పని అండి,
పద్ధతిలో.
ఎవరి అండి సార్?
మా కుర్రోళ్ళని మొబిలైజ్ చేయవలసిన పని అండి మీరు.
అలా కాదండి. మరండి
మరి మా కుర్రోళ్ళని మొబిలైజ్ చేయవలసిన పని ఏంటి?
కాదండి సార్, అలా కాదండి. అంటే ఇప్పుడు ఇది తక్కువ జాతి అని ఇలా మాట్లాడటం కాకపోతే ఇప్పుడు రాజ్యాంగం రాసిన అంబేద్కర్ది ఏమండి, జగజ్జీవన్ రావు గారిది ఇవి పెట్టామండి.
ఇంకా అసలు ఇది మాదిగ మాలోళ్ళు లేకపోతే తక్కువ కులాల్లో ఎదగకూడదా?
ఈ ఎవరైనా పెట్టుకోవచ్చు ఏమండి. రోడ్డు లింక్ లోనే ఉంటది, ఆర్ఎంపీ ఇంత ఉంటది.
ఇప్పుడు ఆర్ఎంపీ పక్కన ఎన్ని అయితే ఉన్నాయో అన్ని తీసేయండి.
రైతుకి ఏం సంబంధం అండి, పోలీసు వాళ్ళకి ఏం సంబంధం అండి దీని విషయంలోనూ?
తీసేస్తారు. అది ఆర్ఎంపీ పక్కన ఎన్ని బొమ్మలు అయితే ఉన్నాయో
మీ విఆర్ఓ గారు
బొమ్మలు
అవన్నీ కూడా తీసుకుంటూ వచ్చేయండి.
మీరు వచ్చి మాట్లాడటానికి బాగుంటది.
కాదు, గుళ్ళు గుళ్ళు దేవాలయాలు దేవస్థానాలు ఎన్ని ఉంటాయి?
వాటిలో పర్మిషన్ ఉన్నాయి, వీటిలో పర్మిషన్ లేదా?
ఎన్ని పర్మిషన్లు ఉన్నాయో?
అయ్యా పద్ధతిలో వ్యవహారాలు.
అవన్నీ పర్మిషన్లు ఉన్నాయా? అవన్నీ పర్మిషన్లు ఉన్నాయి మీకు? అవన్నీ
ఏమంటే తక్కువ జాతి అని మాకే ఉండదా పర్మిషన్? మాకు రోడ్డు మీదకి వచ్చే అర్హత లేదా చెప్పండి పోనీ.
అంటే బొమ్మలకే పర్మిషన్ కావాలి మీకు, గుళ్ళకి దేవాలయాలకి దేవస్థానాలకి అయితే
మాకు రోడ్డు మీదకి వచ్చే
పర్మిషన్ అక్కర్లా.
ఇప్పుడు అన్ని వరుసెట్టు తీసుకొచ్చండి, ఇది కూడా తీయేస్తారు.
తీసుకొచ్చండి, ఇడ్లు మేము తీసేస్తాం.
ఆర్ఎంపీ స్థలాలు ఎన్ని అయితే ఉన్నాయని తొలగించండి, ఇవి కూడా తొలగిందాం.
పోనీ మమ్మల్ని రోడ్ల మీదకి వచ్చి ఇలా చేసుకునే అర్హత లేదంటే చెప్పండి, మేము కోర్టులకు వెళ్తాం.
మాలో మాకు పుల్లలు ఎట్టి మాలో
పోనీ మమ్మల్ని రోడ్ల మీదకి వచ్చి ఇలా చేసుకునే అర్హత లేదంటే చెప్పండి, మేము కోర్టులకు వెళ్తాం.
తొలగించండి, ఇవి కూడా తొలగిందాం.
మాలో మాకు పుల్లలు ఎట్టి మాలో ఒకరిని మళ్ళీ శత్రుత్వం పెంచి ఈ విధంగా రాజకీయాలు చేయడమా?
ఏమ్మా మాట్లాడక, వెనకరండి ఇంకా.
మాట్లాడు.
మేము కులం తక్కువ వాళ్ళని ప్రతి దానికి మమ్మల్ని దూరం పెడుతున్నారండి అయ్యా, మమ్మల్ని దూరం పెడుతున్నారు. ఏ విషయంలోనైనా సరే మాకు ఒక బాధ్యత ఉందని మేము గుర్తెరిగేలాగా మమ్మల్ని మీరు అర్థం చేసుకోవాలండి అయ్యా. దానివల్ల మాకు ఈ బొమ్మలు తెచ్చిన కాడి నుంచి మమ్మల్ని చాలా టెన్షన్ పెట్టేసి మమ్మల్ని చాలా ఇబ్బందులు పాలు చేస్తున్నారండి.
టార్చర్లు పెట్టేస్తున్నారు.
ప్రతిరోజు 5గురు 6గురు పోలీసులను తీసుకురావటము, ఇక్కడ రాత్రి పగుళ్ళు కాపలాలు కాయటం, మమ్మల్ని ఏడిపించుకు తినేస్తున్నారు. ఇంకో విషయం అయ్యా, ఈ బొమ్మలు తెచ్చినప్పటి నుంచి మమ్మల్ని ఏడిపించుకు తింటున్నారు తప్ప ఈదులు సరిలేవు, మంచినీళ్ళు లేవు తాగడానికి, ఈ ప్రజలకు పరిసరి బాగోలేదు అన్న మాట ఎవరు పట్టించుకుంటలేదు. ఎంతసేపు ఈ బొమ్మల గురించి మీరు తీతారా తీరని మమ్మల్ని చాలా టెన్షన్ పెడుతున్నారు ప్రతి ఒక్కరు కూడాను.
ఇక్కడి నుంచి కదిలిచ్చే పని లేదు.
ఎట్టి పరిస్థితిలోనూ మేము కదిలించే పని లేదండి. మేము మా సహోదరులు వచ్చారు, మా సహోదరులు మేము కూడా ఒకటై మేము ఎక్కడికి రమ్మంటే అక్కడికి మేము సిద్ధమేనండి. అయితే ఎట్టి పరిస్థితులు ఈ బొమ్మలు తీయటానికి ఏమో ఒప్పుకోమండి మేము. అది అయ్యా మీ అందరికీ వందనాలు.
ఓకే
ఇక్కడ ఎవరికైనా ప్రాణప్రదం జరిగిందంటే ఇక్కడ ఎవరో ఊరుకోము. ఇక్కడ నుంచి ఏ బొమ్మలైనా కదిలిచ్చినా చెందినా మేము అసలు ఒప్పుకునేదే లేదు. మా బిడ్డలు ఇక్కడ అందరూ ఓకే అయ్యి మాకు ఇక్కడ అన్ని న్యాయం జరగాలని మేము పోరాడుతున్నాము. మా బిడ్డలు, మా సంఘాలు, సంఘ పెద్దలు అందరూ న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి. మా ఈ బొమ్మల విషయంలో మట్టుకు ఎవరు వచ్చినా సరే మేము ఇక్కడి నుంచి కదిలించము, మేము కదలము. ఎక్కడికైనా రమ్మన్నా వస్తాము. అది మీరు ఏం చేయాలనుకున్నారు వచ్చి చేయండి. పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ కాపలా కాసి మా బిడ్డల్ని ఇబ్బంది పెట్టడం ఏంటి? దేని పెడుతున్నారు? నైట్ పగళ్ళు వచ్చి ఇబ్బంది పెట్టవలసిన అవసరం ఏంటి? ఇక్కడ రోడ్లు సరిలేవు, ఏమి అట్ల గురించి పట్టించుకోరు. ఏ దేవాలయాలు ఉన్నాయి అట్ల గురించి పట్టించుకుంటున్నారా? ఈ బొమ్మల గురించి పట్టించుకోవాల్సిన అవసరం ఏంటి? దేనికి పట్టించుకుంటారు లేదు. మీరు మాట్లాడతారు సరిపోరావను వచ్చి బొమ్మలు కదిలించి అప్పుడు మాట్లాడండి. అది మేము తెలియజేసుకుంటున్నామండి.
ఇంకో మనిషి.
చెప్పండి.
నమస్తే సారు, వినేవారందరికీ దయచేసి ఏంటంటేనండి, మన ప్రతి ఒక్కరికి ఉన్నాయండి ఈ బొమ్మలండి. మరి ఒక టైంలో మరి పెద్దవారు, మా తల్లిదండ్రులు, మా తాత ముత్తాతల కాడ నుంచి ఉన్న వాళ్ళు అందరికీ ఎవరికీ ధైర్యం లేవండి. ఇప్పుడు ఈ వయసు పిల్లలండి, మరి ఈ ఉత్తుకుర్రోళ్ళు అందరూ కూడా అందరికీ ఉన్నాయి. మరి మాకు కూడా ఉండాలి అన్న భావంలో మరి పట్టుకొచ్చి పెట్టారండి. ఎవరికాళ్ళే బోళ్ళు డబ్బు పోసుకుని పెట్టారండి. మరి బోళ్ళు డబ్బు చేసుకున్నారు, శ్రమలు పడుతున్నారండి. మరి పోలీసు వారు వచ్చారండి, మరి ఎంతెంతో తిప్పలు పెడుతున్నారండి. మాపులు పొగులు నిద్ర లేకుండా తెల్లు లేకోకుండానండి శ్రమలు పడుతున్నారండి. అసలు దేనికన్నది మాకు అసలు వైనము లేదండి. అంటే మేము ఒక్కళ్ళం పెట్టుకుంటేనా ఇలాగ ఉంటుందండి అసలు. అందరికీ ఏ శ్రమలు లేవు కదండి. అందరి తీసుకొచ్చండి వరచెట్టి మావి కూడా తీసుకెళ్ళిపోండి. మేమేమన్నా అడ్డొచ్చామనుకోండి, మమ్మల్ని మీరు ఏం చేస్తే అది చేయండి. కాదంటే కనండి ఈ బొమ్మలు తీస్తే మా ఒక్కలే తీస్తేనండి తర్వాత మా సోవదినాలు మీరు చూస్తారండి. ఎందుకంటే మేము ఏళ్ళ నవ్వక్కర్లొద్దండి. ప్రతి సంఘాలకి ప్రతి యూత్ వాళ్ళకి కూడా మేము ఏళ్ళ ఏమంటే మేము బతుకుంటమే వేస్ట్ అండి. అసలు నష్టపరిహారం ఏంటండి? అసలు ఆ బొమ్మల వల్ల నష్టపరిహారం ఏంటండి అసలు? ఓ టైంలో కూడలేక మాకు మరి దారంటే నడితే నీళ్లు జల్లుకుంటాం. మరి మేము అదే తింటా వల్ల కాదు, ఉంటా వల్ల కాదు, బట్ట కడతా వల్ల కాదు అన్న భావాలన్నీ కూడా మా తాతలు ముత్తాతల కానించి యూత్ కుర్రోళ్ళందరూ కూడా ఒక భావించండి, ఒక అర్థం చేసుకుని ఆ బిడ్డలో ఇది ఎట్టారండి. ఆ నష్టపరిహారం ఏంటన్నది ఈ అవసరమైతేనండి రోడ్డు కొలవండి, ఈ సేలు కొలవండి బాబు. మేము అంటా సరిపోము, కానీ ఈ బొమ్మల వల్ల మేము అనవలసి వస్తుందండి. మరి ఇది కొలిసిన తర్వాత మీకు ఏదైనా తేడా వచ్చిందనుకోను, కొన్ని ఆ పక్కకో ఈ పక్కకో ఈ సైడ్గా చేయండి, కానీ బొమ్మలు మార్చి పని అంటూ లేదండి. ఎవరికైనా సరే ఎవరి అయినా సరే ఈ బొమ్మలకు చోటిచ్చిన మహానుభావులే ఉన్నారు కానండి. మరి మా బొమ్మల వల్ల అసలు నష్టపరిహారం ఏంటనండి? తీసేస్తానండి, పోలీసు వారు వస్తున్నారండి, పెద్ద బండి వచ్చేస్తుందండి, అది అరిగి తీసేస్తున్నారు, ఇది అరిగి తీసేస్తున్నారు. ఓ టైంలో ఈ మహానుభావులు బతుకున్నప్పుడు ఇవాళ మనం బతుకున్నామండి. ఓ టైంలో ఈ మహానుభావులు బతుకుండబట్టే మనకి కూడున్నదండి, గుడ్డ ఉన్నదండి, ఈ రోడ్లు నడుస్తున్నామండి, ఈ జాబ్ చేస్తున్నామండి, ఈ ముద్ద తింటున్నామండి. కానీ మంచి నొక్కేస్తున్నారు, మర్యాదలు నొక్కేస్తున్నారండి కిందకి. ఇప్పుడు ఇదేంటో ఇది చేస్తున్నారు. ఒక ఇల్లు కట్టారంటే మాకు సైడ్ బోధులు లేవండి, నాడమైన పంపులు లేవు, ఆడోళ్ళు నానా రకాలుగా హింసం చేస్తున్నారండి చిన్నపిల్లల కానించి. అవి లేవండి, వాటికి ముఖ్యమైన మాటలు లేవు. ఈ బొమ్మల వల్ల ప్రాణాలు తీసేస్తున్నారండి కుర్రగాళ్ళని. అన్నాలు తింటలేదండి, ఓ పనికి వెళ్తలేదు, ఇంటికాడో పని చేస్తలేదు, పెళ్ళాలకి ఏమైనా పట్టుకొచ్చిద్దాం, ఇవన్నీ ఏమీ లేవండి అసలు ఈ బొమ్మల వల్ల.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.